హలో అండి, నా పేరు డాక్టర్ రమ్యారెడ్డి. నేను ఒక డెంటల్ సర్జన్. ఈరోజు మనము ఒక వెరీ చాలామంది అడిగే క్వశ్చన్ ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు చాలామంది అంటారు, పన్ను పీకిచ్చేసుకుంటాను ఏమవుతుంది అని చెప్పేసి. సో అలా తీసినప్పుడు ఏమేమి అవుతాయి అనేది మనం డిస్కస్ చేసుకుందాం. సో ఒకవేళ మనము పన్ను తీసేసిన తర్వాత పెట్టించుకోకపోతే ఏమవుతుంది మేజర్లీ అంటే, ఫస్ట్ మామూలుగా నేను మీకు ముందు చెప్పినట్టు పన్ను అనేది మన చిగుర్ల పైన కనిపించేది కాకుండా వేర్లు అనేవి ఉంటాయన్నమాట. చిగురు లోపల కూడా ఆల్మోస్ట్ డబుల్ సైజ్ హైట్ ఎంత అయితే మనకి పన్ను పైన కనిపించేది ఉంటుందో దానికంటే డబుల్ అంత పొడవు ఉంటుంది అనమాట. సో అదేంటి, మనకి నార్మల్గా మనం నమిలినప్పుడు అన్నిటికీ కూడా అది ఆ వేర్లతోని చిగురులో పట్టుకొని ఉంటుంది. సో మనకి ఇప్పుడు నమిలినప్పుడల్లా అక్కడ స్టిమ్యులేషన్ అవుతూ ఉండడం వల్ల మనకి బోన్ ఏదైతే బోన్ లోపల ఉంటుందో ఈ దవడ బోన్ అది తగ్గిపోవడం లాంటిది ఉండదు. మనం ఎప్పుడైతే పన్ను తీస్తామో మనకి మిగతా ఉండే బోన్, ఇప్పుడు సపోజ్ ఇలా ఇది ఉందనుకోండి, ఇక్కడ ఈ బోన్ ఏదైతే మిస్సింగ్ ఉంటుందో ఈ బోన్ వచ్చేసేసి విత్ ఇన్ వన్ ఇయర్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోతుంది. లెఫ్ట్ సైడ్ పన్ను తీయించుకుంటే రైట్ సైడ్ తింటాను ఏదన్నా అనొచ్చు. కాకపోతే ఏమవుతుంది అంటే మీరు ఒకటే సైడ్ తింటే కూడా ఆ తర్వాత ఈ పన్ను కూడా, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ హైజీన్ ప్రాబ్లమ్తోని మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువ హైజీన్ ఇష్యూస్తోనే మనకి పుచ్చు వస్తుంది. సో హైజీన్ ప్రాబ్లం వల్ల మళ్ళీ ఇక్కడ కూడా ప్రాబ్లం వచ్చేసేసి అక్కడ కూడా పుచ్చులు పెరుగుతుంటాయి. రెండవది ఏంటంటే మీకు మీ జాయింట్ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఒక టీఎంజే జాయింట్ అని ఉంటుంది. సో మనం ఒకటే సైడ్ తినడం వల్ల అక్కడ సైడ్ జాయింట్ మీద ఎక్కువ స్ట్రెస్ పడి ఇలా జాయింట్ పెయిన్స్ రావడం అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి, అలా ఒక్క పన్ను వెళ్ళిపోయిన తర్వాత పక్క పన్ను కూడా డెఫినెట్లీ లూజ్ అవ్వడం స్టార్ట్ పడుతుంది. ఇంకొక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మన ఫేస్లో కొంచెం చేంజెస్ తెలుస్తాయి. సపోజిట్లీ చాలా చాలా ఇయర్స్ ఒకటే సైడ్ తిన్న వాళ్ళకి మీరు చూసుకుంటే ఇక్కడ మనకి కండరాలు ఉంటాయి, మసిల్స్. సో ఇక్కడ మసిల్స్ మీద ఎక్కువ వాడడం వల్ల మీ ఫేస్ షేప్ అనేది కొంచెం, ఇప్పుడు సపోజ్ ఈ ఉమెన్కి అయితే కొంచెం స్క్వేరిష్ జా షేప్ అనేది తెలుస్తుంది. అది ఓన్లీ because at ఒకటే సైడ్ తినడం వల్ల కండరాల సైజ్ అనేది వేరేగా అవుతుంది. సో ఇలా డిఫరెంట్ రీజన్స్ మనం అనుకుంటే కూడా యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మనకు ఒక ప్రాబ్లం స్టార్ట్ అయింది అంటే ముందే మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే, అంటే చిన్న పుచ్చు ఉన్నప్పుడే సిమెంట్తోని, లేదు కొంచెం పెద్దగా అయినప్పుడు రూట్ కెనాల్తో చేయించుకుంటే పళ్ళు తీసే ప్రాబ్లం అనేది రాదనమాట.